విజయవాడ వరద బాధితులకు అండగా మేము సైతమంటూ దాతలు ముందుకొస్తున్నారు. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి ఆహార పదార్థాలు, వాటర్ ప్యాకెట్లను విజయవాడకు పంపిస్తున్నారు. మరికొంతమంది వరద ప్రాంతాల్లో పర్యటిస్తూ బాధితులకు భోజనం, తాగునీరు పంపిణీ చేస్తున్నారు.
వరద బాధితులకు ఎన్సీసీ విజయవాడ యూనిట్ కమాండింగ్ అధికారి తరపున ఆహార ప్యాకెట్లు అందజేశారు. ఎన్సీసీ అధికారులు, విద్యార్థులు బాధితుల వద్దకు వెళ్లి పంపిణీ చేశారు. సత్యసాయి ట్రస్టు 50,000 మంది వరద బాధితులకు ఆహార పదార్థాలు, తాగునీరు, కొవ్వొత్తులు అందించింది. తెలుగుదేశం రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి మన్నవ మోహనకృష్ణ వరద బాధితులకు 1,00,000 వాటర్ బాటిళ్లు పంపిణీ చేశారు. ముంపు ప్రాంతాల్లో స్వయంగా పర్యటించిన మోహనకృష్ణ ప్రభుత్వం అండగా నిలుస్తుందని బాధితులకు భరోసానిచ్చారు. విజయనగరం జిల్లా నుంచి 2 లక్షల వాటర్ ప్యాకెట్లను జిల్లా యంత్రాంగం పంపించింది. కలెక్టరేట్ వద్ద వాహనాల్ని ఎంపీ కలిశెట్టి, కలెక్టర్, ఎస్పీ ప్రారంభించారు. విజయవాడ బాధితుల సహాయార్థం నెల్లూరు కలెక్టరేట్లో జిల్లా పౌర సరఫరాల అధికారి ప్రత్యేక కౌంటర్ ఏర్పాటు చేశారు. దాతలు కౌంటర్ వద్దకొచ్చి ఆహార పదార్థాల్ని ఇవ్వాలని కోరారు. మంగళగిరిలో వరదలకు నష్టపోయిన 1455 చేనేత కుటుంబాలకు ప్రభుత్వం తరపున తెనాలి సబ్ కలెక్టర్ సంజన నెలకి సరిపోయే సరుకులు, 50 కిలోల బియ్యం పంపిణీ చేశారు. తుళ్లూరు మండలం వెంకటపాలెం, ఉద్దండరాయునిపాలెం, లింగాయపాలెం, రాయపూడిలో కేంద్ర మంత్రి పెమ్మసాని సోదరుడు రవిశంకర్ దుప్పట్లు, చీరలు పంచారు. తాడేపల్లి మహానాడులో టీడీపీ నేత కాట్రగడ్డ మధు 2000 మందికి ఆహారాన్ని అందించారు.